నా పేరు శివకుమారి అండి. నేను జిల్లా పరిషత్ హై స్కూల్ ఏదులాపురం హెచ్ఎంగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు పీటీఎం ఉంది, అదేవిధంగా చిల్డ్రన్స్ డే ఉంది, నో బ్యాగ్ డే ఉంది. సందర్భంగా మేము పేరెంట్స్కి, అందులో అమ్మలకి ఆత్మీయ ఆహ్వానం చెప్పి, ఎప్పుడూ ప్రతిరోజు వాళ్ళ కష్టమే ఉంటుంది, ఒక్కరోజు ఆట విడుపుగా వాళ్ళ బాల్యాన్ని మళ్ళీ గుర్తు తెచ్చుకుంటారని అమ్మలకి ఆటల పోటీలు ఈరోజు మేము మా పాఠశాలలో ప్రవేశపెట్టాము. ప్రతి సంవత్సరం కూడా మేము పేరెంట్స్కి ఏదో ఒక స్పెషల్ ఈవెంట్ని చేస్తున్నామండి. గత సంవత్సరము thanks giving programme పెట్టుకున్నాము. ప్రతి అమ్మని నాన్నని ఇన్వైట్ చేసి వాళ్ళందరినీ సత్కరించుకున్నాము. అంతకుముందు మాతృదేవో భవ అని చెప్పి అమ్మల్ని మళ్ళీ సన్మానించుకున్నాము. ఈ సంవత్సరం ఈ విధంగా సాయంత్రం వరకు ఆటల పోటీలు అమ్మలై, అలాగే అమ్మలతో పాటల పోటీలు, డాన్స్ పోటీలు అన్నీ ఉన్నాయి. పిల్లలతో కలిసి కూడా ఆటల పోటీలు ఉన్నాయి. దీనివల్ల పేరెంట్స్కి మాకు మధ్య ర్యాపో పెరుగుతుంది, మంచి స్నేహ సంబంధాలు ఎప్పటికీ ఉంటాయి అని చెప్పి మేము భావించి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసాం.